ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 9వ తేదీ సోమవారం యొక్క Dina phalaalu Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం వీళ్లు మళ్లీ తిరిగి వస్తారు. అయితే ఎవరు తిరిగి వస్తారు, ఎందుకు తిరిగి వస్తారు, వారికి మీకు ఉన్నటువంటి సంబంధం ఏంటి, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు Simha rasi వ్యక్తులు ఈ రోజు దినఫలాల ప్రకారం పొందుకోబోతున్నారు. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కాని పరిహారాలు కాని ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. తొందరపాటుతనం అనేది వీరిలో మనకు పెద్దగా కనిపించదు. అలాగే జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్ గా తీసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా మీ యొక్క లైఫ్లో నుండి చాలా రోజుల క్రితం బయటకి వెళ్లిపోయినటువంటి మీ యొక్క సొంత వ్యక్తులు ఎవరైనా సరే, కుటుంబ సభ్యులు కానీ లేదా ప్రాణమిత్రులు కావచ్చు, బంధువులు కావచ్చు, కొన్ని పరిస్థితుల కారణంగా మీ యొక్క జీవితంలో నుండి వారు వెళ్లిపోయారు. అటువంటి వ్యక్తి మీ యొక్క లైఫ్లోకి తిరిగి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొన్ని అపార్థాల కారణంగా వారు మీకు దూరమయ్యారు. అటువంటి వారు మిమ్మల్ని అర్థం చేసుకుని రియలైజ్ అయి మీ దగ్గరికి మళ్లీ వచ్చే అవకాశాలైతే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. మిగిలిన అంశాలు మాత్రం Simha rasi వ్యక్తులకి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తులతో పరిచయం అనేది ఏర్పడుతుంది. ఆ వ్యక్తులు మీ యొక్క లైఫ్లో భవిష్యత్తులో ప్రధానమైన పాత్రనైతే పోషించబోతున్నారు. అలాగే Simha rasi వ్యక్తులు రాజకీయ రంగంపై ఆసక్తి ఉండి చాలా కాలంగా పార్టీకి సేవలు చేస్తున్న వ్యక్తులు పార్టీలో చక్కటి గుర్తింపును పొందుకుంటారు. ఈరోజు మీరు చేసే ఒక పని కారణంగా చక్కటి గుర్తింపు మీకు లభిస్తుంది. పని విషయంలో మీరు నిబద్ధతతో ఉంటారు. మీ పై అధికారులు కూడా మీ యొక్క శ్రమను గుర్తించే అవకాశాలైతే గోచరిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం కుల వృత్తులు చేసుకుంటున్న వారు ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. మీ యొక్క వృత్తి జీవితంలో ఇదివరకు ఏవైనా సవాళ్లు ఉన్నట్లయితే వాటిని మీరు అధిగమించగలుగుతారు. లాభాలు పుంజుకునే అవకాశాలు కూడా వ్యాపారస్తుల జీవితంలో, కుల వృత్తులు చేసుకుంటున్న వారి జీవితంలో కనిపిస్తున్నాయి. నూతన వ్యాపార పెట్టుబడుల కోసం ఆలోచిస్తున్న వారు దానికి సంబంధించి డబ్బు సమకూర్చుకునే మార్గాల కోసం కూడా ప్రయత్నం చేస్తారు. డబ్బును కూడా సమకూర్చుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క సింహరాశి వ్యక్తులు ఎవరైనా సరే విదేశాలకు వెళ్లాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేస్తున్నట్లయితే దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ నైతే రిసీవ్ చేసుకునే అవకాశాలు ఈ రోజు Dina phalaalu ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లయితే మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి మీరు విముక్తి పొందుకునే అవకాశాన్ని కూడా తెలుసుకోబోతున్నారు. అలాగే ఈ రోజు Dina phalaalu ప్రకారం కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. అపార్థాలను దూరం చేసుకుంటారు. మీరు వారితో ఎక్కువగా సమయాన్ని అయితే గడపబోతున్నారు. శివారాధన మీకు మేలు చేస్తుంది. ప్రతి నిత్యం సూర్య భగవానుణ్ణి ఆరాధించండి. సూర్యారాధన అద్భుతమైన ఫలితాలను అందజేస్తుంది. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా మరెన్నో శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.